హాయ్ ఫ్రెండ్స్, పూజ అయిపోయిన తర్వాత పాప వెళ్ళిపోయింది ఆఫీస్కి. ఇప్పుడు పాప చాయ్ టోస్ట్ తిని వెళ్ళింది. ఇంకా అన్నము టమాటా, నిన్న బొబ్బర్లు తీసాను. అవి చిన్న చిన్న బొబ్బర్లు ఉంటాయండి, టమాటా కర్రీలో వేసి వండాలి. అది కర్రీ ఇదేనండి ఆ కర్రీ. టమాటా బొబ్బర్లు, చిన్న చిన్న బొబ్బర్లు ఉంటాయి, వాటిని ఒలిసి అదొక వీడియో పెడతాను. వాటిని ఒలిసి ఇట్లా టమాటా కూరలో వేసి చేస్తే చాలా బాగుంటుంది. ఈ నాన్న చిన్నప్పుడు చాలా తెచ్చేవాడు. సేమ్ మటన్ చికెన్ వండుకున్నట్టు అనిపిస్తుంది. ఇవాళ నవరాత్రి కదా, అలా అనొద్దు, కానీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, అది వీడియో కూడా పెడతా. తర్వాత ఇటు టమాటా మెంతం కూర కాలీఫ్లవర్ చేస్తున్నా. ఇవాళ ఊరు గృహప్రవేశం ఉందండి అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర, అత్తమ్మ వాళ్ళ ఇంటి పక్కనే చిన్నత్తమ్మ వాళ్ళ గృహప్రవేశం ఉంది. అక్కడికి వెళ్ళాలి. వంట చేసేసి రెడీ అయ్యి టిఫిన్ తీసుకొని వెళ్ళాలి. ట్రైన్లో తినబుద్ధి కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాతనే తింటాము. ట్రైన్లో పెట్టుకోవడానికి పాపకు టమాటా బొబ్బర్ల కూర చేసి టిఫిన్ బాక్స్ పెట్టించేసాను. ఇప్పుడు మాకు తీసుకెళ్ళడానికి ఇది కాలీఫ్లవర్ టమాటా మెంతం కూర. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మా సార్కి అయితే మటన్ చికెన్ పెట్టకున్నా సరే కాలీఫ్లవర్ అంటే చాలా ఇష్టం అండి. ఇవాళ ఒక ముఖ్యమైన విషయము, స్వప్న వైట్ల ఛానల్లో కుబేర కుంకుమ ఇస్తుంది అని చెప్పారు. వెళ్దామని ట్రై చేసినా కానీ కుదరడం లేదు. అమ్మ దయ ఉంటేనే అది జరుగుతుంది. ఇంకో ఎలా అది మీకు అందుబాటులో ఉంటే వెళ్ళండి. గాయత్రి రెడ్డి వాళ్ళదంట శారీస్ ఓపెనింగ్ ఫంక్షను. అదే అదృష్టం ఉన్న వాళ్ళకే దొరుకుతుంది. మా సార్ తీసుకెళ్ళమంటే చాలా దూరం ఉంది, మనం ఇప్పుడు ఊరికి వెళ్ళేది ఉంది కదా, లేట్ అయితే అన్నాడు. ఆ తల్లి దయ ఎప్పుడు వస్తుందో. మ్యాగీ క్యారెట్ ఇవి చేసాము. ఎంత పని ఉన్నా కానీ మళ్ళీ టిఫిన్ అయితే కంపల్సరీ అండి. రెండు కూరలు, టిఫిన్, మళ్ళీ అన్నం చేయాలి. ఇప్పుడు మళ్ళీ ఊరికి వెళ్ళాలి ట్రైన్ కాడికి. మన ఆడవాళ్ళకైతే తప్పదు కదా, మగవాళ్ళంటే కూర్చుంటారు, లేకపోతే ఆఫీస్కి వెళ్తారు పని చేసేవాళ్ళు. కానీ మనం ఆడవాళ్ళకైతే ఊరికి వెళ్తుంటే అంటే ఇంకా హడావిడి ఎక్కువ ఉంటుంది. సింపుల్గా చేసుకోవచ్చు. పచ్చిమిర్చి, ఆనియన్స్, కొంచెం జీలకర్ర, క్యారెట్, మ్యాగీ ఉడకబెట్టేసి వేసేసేయాలి. కొంచెం సాల్ట్, కొంచెం కారం వేయాలి. చాలా టేస్టీగా ఉంటుంది. Thank you so much friends. Happy నవరాత్రులు.
ఇది గాయత్రి రెడ్డి గారి సెకండ్ షోరూమ్ ఉంటండి. అడ్రస్ లాస్ట్లో పెడతాను చూడండి. ఎవరైనా వీలైతే వెళ్ళండి, నాకైతే వీలవ్వడం లేదు. ఇక అన్నం వండేసేసి బాక్స్లో పెట్టేసుకొని వెళ్ళిపోవడమే. బ్యాగ్ కూడా సర్దేసుకున్నాను. క్యాలీఫ్లవర్ టమాటా ఇంకా మెంతం కూర చేశాను. ఎంత హడావిడి ఉన్నా మళ్ళీ బట్టలు సర్దుకోవాలి, ఇలా వంట చేసుకోవాలి, మళ్ళీ లాస్ట్లో టైం అయితే తిన్నాడు నాడు అని అంటారు. అన్నిటికీ మనకే బాధ. ఇంతలోనే తినే లోపలనే మొత్తం అన్నం అంతా ఉలికిపోయింది. అదంతా క్లీన్ చేసేసాను. గంజి వారుస్తాను కదా, వాటర్ ఎక్కువైంది, అన్నం అంతా ఉలికిపోయింది. మళ్ళీ అదంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడు అన్ని పూజలు అవి ఇవే కాదండి, ఇలా పని కూడా చేసుకుంటాను. ఇంత హడావిడిలో ఉన్నా వంట చేసేసి టిఫిన్ చేసి పిల్లలకు సర్దేసి వెళ్తాను. హైదరాబాద్ వచ్చే నుండి ఫంక్షన్స్కి అన్నిటికీ నిజామాబాద్ వెళ్ళడము రావడము కష్టమైపోతుంది. ఊర్లో అయితే ఆ రోజు వెళ్ళి ఆ రోజు వస్తాము. ఇలా వేరే ఊరికి వెళ్తే అన్ని కర్రీస్ అన్నీ చేసి పెట్టి వెళ్ళాలి, కొంచెం కష్టమవుతుంది. ఇది భరించాలి తప్పదు. ఈ బ్యాంగిల్స్ మొన్న ఖైరతాబాద్ గణపతికి వెళ్ళినప్పుడు తీసుకున్నాను. ట్వంటీ రూపీస్కి టూ డజన్స్ వచ్చాయి, చాలా బాగున్నాయి. ఇది వైట్ ఫస్ట్ ఫస్ట్ వేసుకోవద్దని పింక్ వేసుకున్నాను. బాగున్నాయి కదా డిజైను, చాలా బాగా నచ్చాయండి. మంచిగా ఉంది కలర్ కూడా. ఇలా పెద్ద డబ్బాలు ఎందుకంటే పాప పిల్లలు పెద్ద అయిపోయారు కదా, ఈ ఊరికి వెళ్ళేటప్పుడు డబ్బాలు అన్నం పెడుతున్నా. కర్రీ ఇంకా అన్నం కొంచెం కాలేదు, అది పాపకు ఉండే, పాపకు అన్నం చేసినప్పుడు ఉండే అది కొంచెం వేసాను. కాలీఫ్లవర్ ఇవన్నీ చదురుకోవాలండి. ట్రైన్లో వెళ్తే తినడానికి ఫ్రూట్స్, ఒక జ్యూసు, వాటర్ బాటిల్ పెట్టాను. ఇవన్నీ సర్దుకునేసరికి తల ప్రాణంతో ఓపిక వస్తుంది. అన్నీ చేసినా అని మళ్ళీ ఏం చేసినాం అంటారు. అదైతే కామన్గా ఉందండి ఆడవాళ్ళకి. ఇంకా కొంచెం పచ్చడి కూడా పెట్టేసి ఇంకా కొద్దిగా అన్నం కూడా పెట్టేస్తాను. పిల్లలు పెద్ద అయిపోయింది కదా, బాక్సులు లేవు, చిన్న చిన్న స్పూన్స్ ఇందులోనే పెట్టుకుంటే వెళ్ళిన తర్వాత స్పూన్స్ తోటి కష్టం కాదు. ట్రైన్లో తినచ్చు, లేకపోతే అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినాక తింటా. వాటర్ బాటిల్, జ్యూసు ఏమన్నా లూలు మళ్ళీ తీసుకున్నా. ఈ లూలు మళ్ళీ తక్కువ రేటు ఉన్నాయండి, ఫిఫ్టీ నైన్ రూపీస్కి. ఈ ఇదేంది ఈ ఫ్రూట్ పేరు గుర్తుకొస్తలేదు, అంజీరు అంజీరు ఫిఫ్టీ నైన్ రూపీస్కి ఎయిట్ ఎయిట్ వచ్చినాయండి. మంచిగా ఉన్నాయి లూలు మళ్ళీ ఫ్రూట్స్. మొన్న కూరగాయలు అన్నీ తీసుకొచ్చాము, పాపకు హాలిడే ఉన్న రోజు. బాగున్నాయి, కొంచెం ఫ్రెష్గా ఉన్నాయి. రాగానే తినేసి అయిపోతే కానీ త్రీ డేస్ అవుతుంది తెచ్చి, అందుకే కొంచెం పాడైంది. ఈ బాక్సులలో పెడతారు కదా, ఏర్పడది. పాడని దగ్గర తీసేసి మంచిగా తినాలి. కానీ ఫ్రూట్స్ కూరగాయలు అయితే కొంచెం తక్కువ రేటే ఉన్నాయి. దగ్గరలో ఉన్న వాళ్ళు వెళ్ళి తెచ్చుకోండి.